Creative కిండిల్కు స్వాగతం. హాయిగా కూర్చోండి, ఒక మంచి కథ ప్రయాణానికి సిద్ధం కండి. మనం చాలాసార్లు మనుషుల బట్టలను బట్టి, వారికున్న డబ్బును బట్టి వారిని అంచనా వేస్తుంటాం. కానీ పుస్తకంపై అట్టం చూసి లోపలేముందో చెప్పలేం కదా. నిజమైన అందం పైకి కనిపించే వేషధారణలో ఉండదు. అది మనిషి మనసులో, వారి సంస్కారంలో ఉంటుంది. ఇదే విషయాన్ని మీ హృదయానికి హత్తుకునేలా చెప్పే ఒక చక్కటి కథ ఇది. నగరంలోని అత్యంత విలాసవంతమైన హోటల్ ది రాయల్ గ్రాండ్. అక్కడ ప్రతిదీ మెరిసిపోతూ ఉంటుంది. వెండి స్పూన్లు, క్రిస్టల్ గ్లాసులు, ఖరీదైన పెర్ఫ్యూమ్ వాసనలు. ఆ హోటల్లోకి వెళ్లడమే ఒక హోదాగా భావిస్తారు ప్రజలు. ఒక శనివారం సాయంత్రం ప్రముఖ వ్యాపారవేత్త రాజశేఖర్ తన భార్యాపిల్లలతో కలిసి అక్కడికి వచ్చాడు. లక్షల విలువ చేసే సూట్, చేతికి మెరిసే వాచ్, ముఖంలో అహంకారం. రాజశేఖర్ నడుస్తుంటే హోటల్ సిబ్బంది అంతా వంగి వంగి దండాలు పెడుతున్నారు. తన స్థాయికి తగిన మర్యాద దక్కుతున్నందుకు అతను గర్వంగా ఫీలవుతున్నాడు. ఒక భిన్నమైన దృశ్యం. వారు ఆర్డరిచ్చి వేచి చూస్తున్న సమయంలో పక్క టేబుల్ వద్ద ఒక ముసలి వ్యక్తి తన మనవడితో కూర్చునున్నాడు. ఆ వృద్ధుడి వేషధారణ ఆ హోటల్ వాతావరణానికి ఏమాత్రం పొంతన లేకుండా ఉంది. మాసిపోయిన ఖద్దరు చొక్కా, పాతబడిన చెప్పులు, అన్నింటికీ మించి అతని గోళ్లలో, చేతివేళ్ల సందుల్లో మట్టి పేరుకుపోయి ఉంది. ఆ ముసలి వ్యక్తి చాలా ప్రేమగా తన మనవడికి అన్నం తినిపిస్తున్నాడు. ఆ క్రమంలో కొన్ని మెతుకులు టేబుల్ మీద, మరికొన్ని కింద పడ్డాయి. ఇది చూసిన రాజశేఖర్ ముఖం ముడుచుకున్నాడు. ఛీ, అసలిలాంటి వాళ్ళని లోపలికెలా రానిస్తారు? వీళ్ళని చూస్తుంటేనే అసహ్యం వేస్తోంది. తినేటప్పుడు కనీసం చేతులు కూడా కడుక్కోరా అని తన భార్యతో అసహనంగా అన్నాడు. అతని భార్య కూడా ముక్కు మూసుకుంటూ, అవును, కనీసం శుభ్రతలేని వీళ్ల వల్ల ఈ హోటల్ విలువ పడిపోతోంది. మేనేజర్కు ఫిర్యాదు చేయండి అని వంతపాడింది. రాజశేఖర్ మేనేజర్ను పిలిచి, చూడు మేనేజర్, మేమిక్కడ వేల రూపాయలు ఖర్చు పెట్టి తింటున్నాం. ఇలాంటి మురికి మనుషులు పక్కనుంటే మాకు తినాలనిపించటం లేదు. వెంటనే వారిని బయటకు పంపేయండి అని ఆజ్ఞాపించాడు. ఆ వృద్ధుడిదంతా వింటూనే ఉన్నాడు. కాని అతని ముఖంలో కోపం లేదు. కేవలం ఒక ప్రశాంతమైన నవ్వు ఉంది. తన మనవడి భోజనం ముగిశాక అతను నెమ్మదిగా లేచి టేబుల్ మీద పడిన మెతుకులను తానే ఒక టిష్యూతో తుడిచి శుభ్రం చేశాడు. ఆపై బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ జరిగిన దృశ్యం రాజశేఖర్ను ఆశ్చర్యపరిచింది. అంతవరకు అందరితో గంభీరంగా ఉన్న హోటల్ జనరల్ మేనేజర్ ఆ వృద్ధుణ్ణి చూడగానే పరుగున వచ్చి ఆయన కాళ్లకు నమస్కారం చేశాడు. చేతులు కట్టుకుని నిలబడి బిల్లు తీసుకోవడానికి నిరాకరించాడు. కాని ఆ వృద్ధుడు బలవంతంగా బిల్లు చెల్లించి మనవడి తల నిమిరి అక్కడ్నుండి వెళ్ళిపోయాడు.
అసలు నిజం. వృద్ధుడు వెళ్ళిపోగానే రాజశేఖర్ మేనేజర్ దగ్గరకు వెళ్ళి, ఎవరతను? ఆ మురికి మనిషికంత మర్యాదిస్తున్నావు? అతను కనీసం చేతులు కూడా కడుక్కోకుండా భోజనం చేస్తున్నాడు అని ప్రశ్నించాడు. మేనేజర్ కళ్ళు చెమర్చాయి. అతను గద్గద స్వరంతో ఇలా అన్నాడు. సార్, మీరు చూసింది ఆయన చేతులకున్న మట్టిని మాత్రమే. కాని ఆయన మనసులోని స్వచ్ఛతను చూడలేకపోయారు. ఆయన పేరు రామకృష్ణగారు. ఈ నగరంలో వందలాది మంది అనాథ పిల్లలకు ఆశ్రయమిస్తున్న మాతృవనం ఆశ్రమ వ్యవస్థాపకులు. రాజశేఖర్ విస్తుపోయి వింటుండగా మేనేజర్ కొనసాగించాడు. ఆయన చేతులు ఎందుకు మురికిగా ఉన్నాయో తెలుసా సార్? నిన్న రాత్రి కురిసిన వర్షానికి ఆశ్రమ గోడ ఒకటి కూలిపోయింది. అది బాగుచేయటానికి కూలీలను పిలిస్తే ఐదు వేల రూపాయలడిగారు. ఆ ఐదు వేలు ఖర్చు చేస్తే ఆశ్రమంలో ఉన్న పిల్లలకు వారం రోజులు పాలు పండు రావని. ఆ ముసలి ప్రాణమని కూడా చూడకుండా ఉదయం నుండి తనే స్వయంగా మట్టిని తవ్వుతూ ఆ గోడను కట్టారు. ఆ మనవడు కూడా అనాథే. ఈరోజు వాడి పుట్టినరోజు అని ఇక్కడికి తీసుకువచ్చారు. చేతులు కడుక్కునే సమయం కూడా లేకుండా వాడి ఆకలి తీర్చడం కోసం నేరుగా ఇక్కడికే వచ్చారు. మేనేజర్ మాటలు రాజశేఖర్ గుండెల్లో బాణంలా గుచ్చుకున్నాయి. తను వేసుకున్న లక్షల విలువైన సూట్ కంటే ఆ వృద్ధుడి మాసిపోయిన చొక్కా ఎంతో విలువైనదని అతనికి అర్థమైంది. తన చేతులు శుభ్రంగా ఉన్నాయి కాని మనసు అహంకారంతో మురికిగా ఉందని తెలుసుకుని సిగ్గుపడ్డాడు. కళ్లముందు ఉన్న ఆహారం పట్ల అసహ్యం పోయి ఒక గొప్ప మనిషిని తక్కువ చేసినందుకు పశ్చాత్తాపపడ్డాడు. ఈ కథ నేర్పే పాఠం: పుస్తకంపై అట్టం చూసి లోపల విషయేంటో చెప్పలేం. Don't judge a book by its cover. మనిషి వేసుకున్న బట్టలు, వారి ఆస్తులు వారి గొప్పతనాన్ని నిర్ణయించవు. నిస్వార్థమైన పనులు, పరుల పట్ల ఉన్న ప్రేమ మాత్రమే ఒక మనిషిని నిజమైన గొప్ప మనిషిగా మారుస్తాయి. బాహ్య సౌందర్యం కంటే సంస్కారం ముఖ్యం. ఈ కథ మరింతమందికి చేరాలని అనిపిస్తే వీడియోను లైక్ చేసి పంచుకోండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి ప్రేరణాత్మక కథతో త్వరలో తిరిగి వచ్చేస్తాను. అప్పటి వరకు సహనం పాటించండి, కృతజ్ఞతతో ఉండండి, జీవితంలో ముందుకు సాగండి.